ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్స నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చూడండి, మనం బయట సొసైటీలో కనుక చూసినట్లయితే ఎవరో ఏదో బ్లాక్ మ్యాజిక్ చేశారని, లేకపోతే ఏదో గాలి సోకిందని, దిష్టి బాగా తగులుతుందని, శత్రువులు ఏదో వీళ్ళ మీద ఏదో ప్రయోగం చేశారని ఇట్లాంటివి మనం చాలా చూస్తూ ఉంటాం. అసలు అందులో ఎంతవరకు నిజముంది? ఇక్కడ పాయింట్ బై పాయింట్గా చూసుకుంటే, అంటే ఒక్కొక్క లగ్నానికి అసలు ఏ గ్రహ దశ వల్ల, ఏ కాంబినేషన్స్ వల్ల అలాంటివి ఏర్పడతాయి. ఇక్కడ పాయింట్ నెంబర్ వన్ ఏంటంటే అసలు సిమ్టమ్స్ ఏమిటి, అదేవిధంగా దీని మీద మోసాలు ఎలా జరుగుతున్నాయి, అలాగే భ్రమలు ఉంటాయి కొంతమందికి. సిమ్టమ్స్, మోసాలు, భ్రమలు, అదేవిధంగా అసలు ఎందుకు వస్తాయి ఇవి, అసలు ఎందుకు ఏర్పడతాయి, ఇవి తొలగిపోవాలంటే ఏం చేసుకోవాలి, అసలు ఈ కాలంలో అలా చేసేవాళ్ళు ఉన్నారా అనేటువంటి అనేకమైనటువంటి అంశాలు ఒక్కొక్క లగ్నరీత్యా పూర్తిగా తెలుసుకుందాం. మీరు వీడియో ఆఖరి వరకు చూడండి. అయితే ఈ విషయాలను ఎన్నో రీసెర్చ్లు చేసి చెప్తున్నటువంటి అంశం ఇది. ఈ యొక్క అంశం చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ భ్రమల్ని భయాల్ని పోగొట్టుకోవడానికే ఈ వీడియో పర్టికులర్గా చూడండి, మీకు అర్థమవుతుంది. మిథున లగ్నము, మిధున రాశి. మిథునం వారికి కుజుడు పాడై గనక లగ్నానికి సంబంధం వచ్చి ఆ యొక్క కుజుడు పాడైపోయి లగ్నానికి సంబంధం వస్తే శత్రువులు చేస్తారండి మీ మీద ఏదైనా. లేదా ఒక్కొక్కసారి ఏమవుతుందంటే శత్రువులు చేయకుండా సమ్టైమ్స్ ఎవరినో ఏదో మీరు పూర్వజన్మలు, ఎందుకంటే కుజుడు పూర్వజన్మ కర్మకారకుడు, పూర్వజన్మల్లో చేసినటువంటి కొన్ని కొన్ని సాధనలు ఉంటాయి, ఆ సాధన కూడా వెంటపడుతూ ఉంటుంది వీళ్ళని.
పూర్వజన్మలో ఇప్పుడు మనకి దేవతా సాధన అలాగే వెంటబడుతూ ఉంటుంది. పైశాచికమైనటువంటి కొన్ని కొన్ని ఉంటాయి, పిశాచ సాధనలు కొన్ని ఉంటాయి, ఈ కూర్చొని చేస్తుంటారు కొంతమంది. అలాంటి సాధనలు కూడా మిమ్మల్ని వెంటబడతాయి, గుర్తుపెట్టుకోండి. అంటే పూర్వజన్మల్లో చేసి వదిలేసాం, అయిపోయింది, అక్కడికి జన్మ అయిపోయింది, అది కూడా కనెక్ట్ అవుతూ ఉంటుంది. అప్పుడు కుజుడు పాడే లగ్నాన్ని కానీ పంచమ స్థానాన్ని కానీ ఇలా కనెక్టివిటీ ఉన్నప్పుడు ఏంటంటే ఇది ఒక్కొక్కసారి ఆ రూపంలో రాకుండా శత్రువు రూపంలో వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు కందులు దానంగా ఇవ్వడం, హనుమాన్ చాలీసా ఎక్కువగా చేసుకోవడం, స్కందుని యొక్క ఆరాధన చేయడం మీకు ఖచ్చితంగా దాని నుంచి బయటపడగలుగుతారు. ఇదే మిధున లగ్నానికి ఒకవేళ రవి పాడయ్యాడు అనుకోండి, రవి పాడైనప్పుడు ఏమవుతుందంటే చాలామందిని గమనించండి, ఏదో ఇలా బయటికి వెళ్ళొచ్చానండి వెంటనే నాకు సంథింగ్ మొత్తం డిస్టర్బ్ అయిపోయానంటూ ఉంటాడు. అంటే మిథునం వారికి రవి గనక పాడైతే తొందరగా వాళ్ళకి ఎఫెక్ట్ వస్తుంది. షార్ట్ జర్నీస్ షార్ట్ జర్నీస్లోనే ఎఫెక్ట్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు దుర్గానామాన్ని ఎక్కువగా స్మరించడం, సూర్య నమస్కారాలు ఎక్కువగా చేసుకోవడం మంచి ఫలితాలు ఇస్తుంది. అందులో పర్టికులర్గా మీకు ఏ గ్రహం పాడైతే ఆ రోజుల్లో ఎఫెక్ట్ ఎక్కువగా వస్తుంటుంది, గుర్తుపెట్టుకోండి. కుజుడు పాడయ్యాడు మంగళవారాలు, రవి పాడయ్యాడు ఆదివారాలు, అలా కాకుండా చంద్రుడు పాడయ్యాడు సోమవారాలు. అంటే మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఓ సోమవారాలు నాకు డల్గా ఉందంటే ఎక్కడో మా గ్రహంలో ఆ యొక్క గ్రహం అంటే ఆ వారానికి సంబంధించిన గ్రహాధిపతి పాడయ్యాడు అనేటువంటిది మీరు అర్థం చేసుకోవాలి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ యొక్క మిథునానికి ప్రధానంగా ఇక్కడ మనం ఇందాక చెప్పుకున్నట్టుగా కుజుడితో పాటు శని ఎంత భాగ్యాధిపతి అయినా అష్టమాధిపతి కూడా అవుతాడు, గుర్తుపెట్టుకోండి. అయితే ఈ శని గనక ముఖ్యంగా రాహు సంబంధాలు కలిగి ఉన్నప్పుడు వీళ్ళకి ఏంటంటే చాలా మట్టుకు ఎవరెవరో సాంగత్యం వల్ల ఆ సాంగత్యంలో చేయకూడనటువంటి కొన్ని సాధనలు చేయడం వల్ల ఇబ్బంది వస్తూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి మిథునం వారికి ప్రధానంగా. అయితే వీళ్ళకి ఇదే శని కనుక బాగున్నాడు అనుకోండి, కొన్ని గొప్ప సాధనలు కూడా చేస్తారు, అందులో ఎటువంటి సందేహం లేదు. మంచి మంచి సాధనలు చేసి ఒక మంచి స్టేజ్కి వెళ్తారు. బట్ ఇక్కడ డిపెండ్ ఆన్ శాటన్, శాటన్ చాలా పెద్ద పాత్రను పోషిస్తూ ఉంటుంది. అలాగే మిథునం వారికి ఒకవేళ బుధుడు పాడయ్యాడు, అప్పుడు ఏమవుతుంటుందంటే మీరు కొన్నిసార్లు చూడండి, మనం కొన్ని కొన్ని పొలాలు కావచ్చు, తోటలు కావచ్చు తీసుకున్నప్పుడు దాని పక్కనే కొన్ని కొన్ని శ్మశానాలు అవి కూడా ఉంటుంటాయి. ఒక్కోసారి తెలియక అలాంటివి తీసేసుకోవడము, లేకపోతే గతంలో అంతకుముందు అక్కడ గ్రేవ్యార్డ్ ఉండేదండి, తెలియక మనం ఆ భూమి కొనుక్కున్నాం అంటుంటారు. ఇటువంటి వాటి వల్ల వస్తుంటుంది బుధుడు కనుక పాడైతే. దాని మీద కమర్షియల్ కాంప్లెక్స్ కట్టేస్తారు కొంతమంది. చూడ్డానికి మాత్రం బయటికి నేను కమర్షియల్ కాంప్లెక్స్ తీసుకున్నాను చాలా బాగుందంట, కానీ వాళ్ళ జన్మజాతకంలో బుధుడు స్పాయిల్ అయ్యి మిథున లగ్నాన్ని కానీ స్పాయిల్ అయితే వాళ్ళు తీసుకునేటువంటి బిజినెస్ సెంటర్ కావచ్చు, కమర్షియల్ కాంప్లెక్స్ కావచ్చు, వాటి రూపంలో గతంలో అక్కడ నిర్మాణం బాగోపోవడం వల్ల వచ్చే ఇబ్బందులు వస్తుంటాయి. అయితే మీరు మీ లైఫ్లో ఎటువంటి నెగిటివ్ ఎఫెక్ట్స్ కలగకుండా ఉండాలి అంటే మాత్రం మీరు చేయవలసినటువంటిది ఎక్కువగా శ్రీమాత్రే నమః అనే నామస్మరణ చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. కుంభలగ్నము కుంభరాశి. కుంభం వారికి అందరికీ ఒక ఎత్తు అయితే కుంభం వారు ముఖ్యంగా ఏదైనా మట్టడం వల్ల జరుగుతుంటాయండి శని దశల్లో. అంటే మనం చూస్తుంటాం చూసారు, ఎక్కడో రోడ్డు మీద ఏదో వేశారండి, దాన్ని వెళ్ళి తొక్కాము అందుకే అక్కడి నుంచి అని. అది ఎప్పుడు జరుగుతుంది? అందరికీ జరగదు. మళ్ళీ అది మీ లగ్నాధిపతి వీక్గా ఉండి మీ రవి గనక స్పాయిల్ అయితే అప్పుడు ఏదో తొక్కేసి వచ్చాడండి అందుకే ఇలా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నాడు అంటుంటారు. అలాంటప్పుడు చిన్న దిష్టి తీసుకుంటే పోతుంది కూడా అది. కాకపోతే ఎందుకు కుంభలగ్నం వారికి అంటే లగ్నాధిపతి వ్యయాధిపతి ఒక్కడే, అంటే పాదాలకి కారకుడు శని అవుతాడు ముఖ్యంగా వీళ్ళకి కుంభలగ్నం వారికి. అలాంటప్పుడు శని స్పాయిల్ అయ్యాడు, ఆ మహాదశ లేదా అంతర్దశ నడుస్తుంది, తెలియని ఒక భ్రమలు సర్వసాధారణంగా ఇట్లాంటివి జరిగినప్పుడు ఏమవుతుందంటే నిద్ర పట్టదు, తొందరగా నిద్ర పట్టదు. ఒకవేళ పట్టినా సరే చెడు చెడు కలలు రావడం, ఎవరెవరో కల్లోకి రావడం, లేకపోతే కొన్ని కొన్ని ఆకారాలు కొంతమంది కనిపిస్తుంటాయి కూడా, ఎదురుగా కనిపిస్తుందండి నాకు ఒక తెల్లటి ఆకారం, అదేంటో నన్ను పిలుస్తుంది అంటూ ఉంటారు. దాని అర్థం ఏమిటంటే ఒకటి ఇక్కడ రెండు విషయాలు అర్థం చేసుకోవాలి. ఒకటి, మీ పితృదేవతలు అంటే మీ పూర్వీకుల్లో ఎవరైనా వచ్చి మీకు వాళ్ళకి చేయమని చెప్పడం. రెండవది మీరు భ్రమపడడం కూడా ఉంటుంది. ఎప్పుడు జరుగుతుందండి భ్రమని దీన్ని ఎలా గుర్తించాలి అంటే మీకు ఇది భ్రమ నిజమా అనడానికి దేవతా సంబంధించిన కార్యక్రమాలు నార్మల్గా చేసుకుంటూనే ఉంటారు, దానిలో ఎక్కడ కూడా తేడా రాదు మీకు. భ్రమ అనుకోండి మధ్యలో ఉలిక్కిపడ్డాలు ఇట్లాంటివి ఏమి ఉండవు. కానీ భ్రమ కాకుండా నిజంగా ఏదైనా మీకు వచ్చింది, ఏదో తొక్కడం వల్ల వచ్చిందంటే మధ్యలో ఉలిక్కిపడ్డాలు ఇట్లాంటివి జరుగు జరుగుతూ ఉంటాయి. అయితే మీకు ప్రధానంగా పంచమాధిపతి బుధుడవుతాడు కాబట్టి ఓం నమో నారాయణాయ అనే మంత్రం మీ బుధగ్రహం కనుక బాగున్నట్లయితే ఆ ఒక్క మంత్రం చాలు, మీకు అన్నీ కూడా క్లియర్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా కొంతమంది చూడండి, ఆస్తుల కోసం ఇబ్బంది పెడుతూ ఉంటారు కొంతమందిని. అది ఎప్పుడు జరుగుతుంది అంటే శుక్ర కుజ రెండు గ్రహాలు గనక పాడై జన్మజాతకంలో ఆ మహాదశలు అంతర్దశలు నడిచేటప్పుడు ఈ ఆస్తుల మూలంగా మీరు ఆస్తిని పొందితే వాళ్ళకి తగ్గుతుందనేటువంటి భావంతో కొంతమంది అన్నదమ్ముల మీద కూడా అన్నదమ్ములకి కొన్ని కొన్ని ప్రయోగాలు చేసుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు పర్టికులర్గా మీరు లక్ష్మీ నరసింహస్వామి యొక్క స్తోత్ర పఠనం కనుక చేయడము, లేదా వారాహి అమ్మవారి యొక్క స్తోత్రం. ఎందుకంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఇలాంటివి జరిగినప్పుడు ఏదో చేసేసుకోవాలనుకుంటారు. అలా కాదు, జస్ట్ నామం స్తోత్రం, ఏదైనా మంచి గురువు గారి దగ్గర ఏదైనా అమ్మవారికి సంబంధించిన బీజాక్షరాలకు సంబంధించిన ఏదైనా మంత్రం లేదా లలిత చేసుకున్నా సరిపోతుంది. అయితే ఇక్కడ ఈ సప్తమాధిపతి రవి గనక పాడయ్యాడు అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే రవి రాహుతో స్పాయిల్ అయి ఉన్నప్పుడు వివాహం తర్వాత ఎక్కువగా జరుగుతాయి కొంతమంది. కొంతమందికి వివాహానికి ముందు ఇట్లాంటి సిమ్టమ్స్ చూస్తే కొంతమందికి వివాహం తర్వాత జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు మరి ఏం చేయాలంటే వివాహం చేసుకోకూడదు అంటే కాదు. అక్కడ వివాహానికి ముందు ఆ రవి ఏ గ్రహాల ద్వారా పాడయ్యాడో చూసుకొని దానికి సంబంధించిన దానాలు ఇవ్వడం చేస్తూ ఉండాలి. అదేవిధంగా ఒక్కోసారి చంద్రుడు స్పాయిల్ అవుతాడు కుంభలగ్నానికి ఆరవ అధిపతి. అప్పుడు ఏమవుతుందంటే ఆ యొక్క శత్రుత్వాలు కానివ్వండి, మిస్అండర్స్టాండింగ్స్ కానివ్వండి, అంతా తల్లి ద్వారా వస్తూ ఉంటుంది. అది కొంతకాలం ఉంటుంది. అంటే చంద్రుడు పది సంవత్సరాల తన డ్యూరేషన్ టెన్ ఇయర్స్. ఒక్కొక్కసారి చంద్రుడు అంతర్దశ వచ్చింది, ఏ సంవత్సరం రెండు సంవత్సరాలు ఒక ఆరు నెలలు అట్లా వచ్చిందనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ఆ కొద్ది కాలం మాత్రమే మనస్పర్ధలు పెరుగుతుంటాయి. కాకపోతే మీకు ప్రతిసారి కూడా ఏదైనా ఒక గాలి కానీ ఏదైనా కానీ మనకేదో సినిమాల్లో చూపించినట్టు ఇదేదో మనిషిని పైకి లేపేసేయడము, ఏదో పెద్ద ఆకారం వచ్చి మనుషుల్ని ఇట్లా తిప్పేస్తున్నట్టు అంత ఏముండదు. జస్ట్ మన మైండ్ మీద, మన ఆలోచనల మీద, మనం చేసే పనుల మీద, మన రిలేషన్స్ మీద, వీటి మీద ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. అయితే అన్నము గనక దానంగా ఇస్తూ ఉన్నట్లయితే, లేదా బలి అంటుంటారు. బలి అంటే ఏదో కోళ్ళని మేకల్ని కోయడం కదా, అన్నాన్ని కూడా బలిగా పెడుతూ ఉంటారు అమ్మవారికి. అమ్మవారి కంటే డైరెక్ట్గా అమ్మవారు ఎప్పుడూ తీసుకోదు. కింద నుండేటువంటి దేవత గణములు కొన్ని ఉంటాయి, వాటికి పెడతారు. వాటికి పెట్టి వాటిని తీసుకెళ్ళి బయట ఉండేటువంటి పక్షులకో కుక్కలకో లేకపోతే రకరకాలు ఉంటాయి కదా జంతువులు, గోవుకు పెట్టడము చేస్తే ఆ దోషం పూర్తిగా పోవడం అనేటువంటిది జరుగుతుంది. అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ ఈ యొక్క కుంభం వారికి శని భగవానుడు ఎక్కువగా పాడైతే కనుక వీళ్ళకి విదేశాలకు వెళ్ళడం వల్ల కూడా ఎఫెక్ట్ పడుతుంటుందని గుర్తుపెట్టుకోండి. అలాంటప్పుడు శని పాడయ్యాడు, విదేశాలకు వెళ్ళడం వల్ల నాకు ఎప్పుడు ఇలాగే జరుగుతుంది అన్నప్పుడు విదేశాల్లో ఉండగా లేకపోతే ఇక్కడి నుంచి బయలుదేరే ముందు కానీ శివాలయంలో నూనెను కనుక దానంగా ఇస్తూ కాలభైరవ అష్టకం కనుక చదువుకున్నట్లయితే ఈ సిమ్టమ్స్ కానీ ఇబ్బందులు కానీ తొలగుతాయి పూర్తిగా.